Hi friends, welcome to Ramani fashions. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అసలు షార్ట్ వీడియో తీయటం అస్సలు కుదరట్లేదు. ఈ తుఫాన్ చేయబట్టి కరెంట్ లేదు, టైలరింగ్ లేదు. మొన్న పోట్లీ బటన్స్ ఎలా తయారు చేయాలి అని ఒక వీడియో తీసి పెట్టాను కదా. నేను బ్లౌజ్కి ఎలా డిజైన్ చేస్తాను ఏంటి అని నెక్స్ట్ వీడియోలో చూపిస్తానని చెప్పాను కదా. చూడండి, హ్యాండ్స్కి అయితే ఇలా జాయింట్ చేశాను. చిన్న డైమండ్ షేప్ ఇచ్చి ఇక్కడ కుట్టి ఒక మా పూస లాంటిది ఇలా సెంటర్లో ఇలా కుట్టి పెడితే నీట్గా ఉంటుంది. అలా పెట్టాలి. ఇప్పుడు ప్రస్తుతానికి లేదనేసి నేను ఇలా వీడియో తీస్తున్నాను. ఇలా పూస కుట్టాలి ఇక్కడ. చూడండి, నెక్ అయితే పైపింగ్ వేశాను. ఇక్కడ కూడా సేమ్. ఎలా వచ్చిందో ఒక్క కామెంట్, చిన్న లైక్ ఇవ్వండి. కష్టానికి ఫలితం మీరు ఇచ్చే చిన్న లైక్, చిన్న కామెంట్. నచ్చినట్టయితే ఫాలో చేయండి. చూడండి, మొత్తం పైపింగ్ అయితే వేశాను. బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్కి అయితే ఇలా డిజైన్ చేశాను. ఇక్కడ పూస కుట్టాలి సెంటర్లో వైట్ది. నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వండి. బాయ్ మరి.